చరిత్ర చెబుతోంది, సహర్సా నిర్ణయమే బీహార్ భవిష్యత్తు. బీహార్ రాజకీయాల్లో అనేక ప్రాంతాలు ఒక ఎత్తైతే సహర్సా నియోజకవర్గం మాత్రం చాలా స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది సాధారణ నియోజకవర్గం కాదు, రాష్ట్ర అధికార దిశను మార్చే ప్రాంతం. ఈ విషయాన్ని చరిత్రనే చెబుతోంది. సహర్సాలో గెలిచిన పార్టీ బీహార్ సింహాసనాన్ని అధిరోహించింది. ఎన్నో దశాబ్దాలుగా ఈ అసెంబ్లీ నియోజకవర్గం ఎవరి వైపు మొగ్గు చూపిందో రాష్ట్రంలో ఆ పార్టీనే అధికారాన్ని చేపట్టడం విశేషం. అదే ప్రశ్న ఇప్పుడు మళ్లీ వినిపిస్తోంది. 2025లో ఈ ట్రెండ్ మళ్లీ రిపీట్ అవుతుందా లేదా అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. 1957లో సహర్సా నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 16 సార్లు ఎన్నికలు జరిగాయి. మొదటి 8 ఎన్నికల్లో కాంగ్రెస్ ఆధిపత్యం చాటి 6 సార్లు గెలిచింది. తర్వాత బీజేపీ రంగంలోకి దిగి 5 సార్లు పోటీ చేసి 4 సార్లు విజయం సాధించింది. ఇక ఆర్జేడీ, జనతాదళ్ పార్టీలు 2 సార్లు గెలిచాయి. జనతా పార్టీ, ప్రజా సోషలిస్ట్ పార్టీ ఒక్కసారి చొప్పున గెలుచుకున్నాయి. ప్రతిసారి సహర్సాలో గెలిచిన పార్టీ రాష్ట్రంలోనూ అధికారాన్ని ఏర్పాటు చేసింది. దీంతో ఈ నియోజకవర్గం బీహార్ రాజకీయాలను నిర్ణయించే కేంద్రంగా మారింది. ఈ ప్రాంతానికి మధేపురా లోక్సభ నియోజకవర్గానికి కూడా ఇదే సంబంధం ఉంది. 2008 నుంచి సహర్సా మధేపురా లోక్సభ నియోజకవర్గంలో భాగమైంది. ఈ లోక్సభ పరిధిలో మొత్తం 6 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. వాటిలో సహర్సా అత్యంత ప్రభావవంతమైంది. మధేపురను జేడీయూ బలమైన ప్రాంతంగా పరిగణిస్తారు. 2008 తర్వాత జరిగిన 4 ఎన్నికల్లో జేడీయూ 3 సార్లు గెలిచింది. ఆర్జేడీ మాత్రం 2014లో ఒక్కసారి మాత్రమే సీటు దక్కించుకుంది. 2024 పార్లమెంటు ఎన్నికల్లో కూడా బీజేపీ మిత్రపక్షమైన జేడీయూ మళ్లీ సీటు గెలుచుకుని రాష్ట్రంలో అధికారాన్ని ఏర్పాటు చేసింది. ఇక ప్రస్తుతం 2025లో కూడా అదే సీన్ రిపీట్ అవుతుందా అంటే, ఒకవైపు అధికార పక్షం హామీలతో ఆకట్టుకోవాలని చూస్తుంటే, మరోవైపు ఆర్జేడీ స్థానికుల అసంతృప్తిని తన పక్షాన మార్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంలో బీజేపీ జేడీయూ కూటమి అదే గెలుపు ధీమాతో ఉండగా, ఆర్జేడీ నేత Tejashwi Yadav సైతం సహర్సాలో గెలుస్తామని భావిస్తున్నారు. చరిత్ర చెబుతున్నట్టే ఇక్కడ గెలిచిన పార్టీ రాష్ట్రాన్ని పాలించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈసారి కూడా అలాగే అవుతుందా లేక చరిత్రకు కొత్త మలుపు వస్తుందా అనేది తెలియాలంటే మాత్రం నవంబర్ 11 ఓటింగ్ తర్వాత ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.